రాజధాని అమరావతి పనుల పునఃప్రారంభ పేరుతోటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా హడావుడి చేస్తోంది. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తారు మే 2న, అందుకోసం ఏర్పాట్లు అని చెప్పి గత వారం 10 రోజులుగా చాలా హడావుడి నడుస్తోంది. సో దీని మీద నా ఒపీనియన్ ఏమిటి? 10 ఏళ్ల తర్వాత మళ్ళీ రెండోసారి ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయడం ఒక రకంగా చాలా ఇబ్బందికరమైన విషయం చెప్పాలి. 2015 అక్టోబర్ 22వ తేదీన నరేంద్ర మోదీ గారు అమరావతి పనులకు శంకుస్థాపన చేశారు. అనేక అనేక కారణాల వల్ల 10 ఏళ్ల పాటు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది ఆల్మోస్ట్. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మేము పూర్తి చేస్తాం మొదటి ఫేజు బై 2028 అని చెప్తున్నారు, 3 ఏళ్ల కాలం అని చెప్తున్నారు. అట్లాంటప్పుడు రెండోసారి మళ్ళీ శంకుస్థాపన కార్యక్రమాలు లేక పనుల పునఃప్రారంభ కార్యక్రమాలు ఎందుకు? 10 ఏళ్ల పాటు చూసి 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 జనం విసిగిపోయారు అమరావతికి సంబంధించి. సరే, ఎట్టకేలకి ఇప్పుడు పనులు ప్రారంభం అవుతున్నాయి అనుకోండి. అట్లాంటప్పుడు పనుల ప్రారంభం మీద ఎక్కువ ఫోకస్ చేయాలా, లేకపోతే మళ్ళీ శంకుస్థాపనలు, పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాలు అని చెప్పి ఇంకా కాలక్షేపం చేయాలా? అమరావతి అనేది గడిచిన 5 సంవత్సరాల్లో, ఈవెన్ అంతకుముందు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా కంటెన్షియస్ ఇష్యూగా ఉంది. దాని మీద చాలా విమర్శలు వచ్చినాయి. వీటన్నిటితోటి దాదాపు 10 ఏళ్ళు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఎట్టకేలకు పనులు సీరియస్గా ప్రారంభం అవుతున్నాయి. ఆ టైంలో మళ్ళీ దీని నుంచి మాటలు ఎందుకు, చేతలు కాకుండా అనేది నా ప్రశ్న. 3 ఏళ్లలో ఫస్ట్ ఫేజ్ అయిపోతుందని చెప్పి చాలాసార్లు చెప్తున్నారు కదా, అంటే 2028లో అవుతుంది. 2028లో మొదటి దశ నిర్మాణం పూర్తయిన తర్వాత భారీ ఎత్తున అన్వేలింగ్ కార్యక్రమం చేయొచ్చు కదా, ప్రపంచానికి తెర పైకి లేపి చూపించవచ్చు కదా, ఇది అమరావతి మొదటి దశ నిర్మాణం పూర్తయింది అని చెప్పి. అప్పుడు ప్రపంచంతో పాటు ఆంధ్రలో ఉన్న ప్రజలు కూడా సంతోషిస్తారు. ఇప్పుడు భారీ ఎత్తున ఈ సభ పెట్టి మళ్ళీ అందరూ అమరావతి గురించి, అమరావతి గొప్పతనం గురించి, అమరావతి నగరం అజరామరం అని ఇవన్నీ మాట్లాడితే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. అది 2015 అక్టోబర్లోనే అయిపోయింది. ఇక పదే పదే అవే మాట్లాడకూడదు. ప్రధాని నరేంద్ర మోదీకి కూడా ఇది కొంచెం ఇబ్బందికరంగా అనిపించాలి. 2015లో ఒకసారి శంకుస్థాపన పేరుతోటి ఆయన పెద్ద ప్రసంగం చేశాడు, అదేమీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ 2025లో వచ్చి మళ్ళీ అటువంటి ప్రసంగాన్ని చేస్తే జనం ఏమనుకుంటారు అనే ఇబ్బంది ఆయన కూడా ఉంటుంది. అయినా చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ చేసినట్టున్నారు ఆయన్ని, ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాల్సిందే అని చెప్పి. ఇదే సమయంలో ఇంకొకటి ఏమిటంటే, 2015లో మోదీ గారు వచ్చినప్పుడు ఏమీ ఇవ్వలేదు, పార్లమెంట్లో మట్టి అని చెప్పి, యమునా నదిలో నీరు అని చెప్పి ఆంధ్ర ప్రజలను మోసం చేశాడు అని ఇట్లాంటి చాలా విమర్శలు వచ్చినాయి అప్పట్లో. అనేక అనేక కారణాల వల్ల చివరికి అమరావతి నిర్మాణం కూడా ఆగిపోయింది అనుకోండి.
ఇప్పుడు ఈ పునఃప్రారంభం తర్వాత ఎంతో కొంత సాయం చేస్తోంది యాక్చువల్గా కేంద్రం. అయితే ఈ మీటింగ్ పెట్టి కొత్తగా మోదీ గారు ఏం ప్రకటన చేస్తాడు? ఆల్రెడీ అమరావతికి సంబంధించి ఏ రకమైన సాయం చేయాలో అది ఆల్రెడీ చేశారు. అంటే ప్రపంచ బ్యాంకు ద్వారా ఒక 15,000 కోట్ల రూపాయలు ఇప్పిస్తా ఉన్నారు, అది జరుగుతోంది ఆల్రెడీ. మళ్ళీ కొత్తగా అదే ప్రకటించలేడు, అయిపోయింది కాబట్టి. కాబట్టి కొత్తగా ఏదో ప్రకటిస్తాడేమో అని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తే వాళ్ళకి నిరాశ మిగులుతుంది. మళ్ళీ కొత్తగా ఏమీ ప్రకటన చేయకుండా ఉత్తుత్తి ప్రసంగం చేస్తే జనం డిసప్పాయింట్ అవుతారు, ఉత్త మాటలే చెప్తున్నాడు ప్రధాని గారు ఎప్పుడొచ్చినా అని. సో ఆ రకంగా ఆయన కూడా ఇబ్బంది ఇదంతా. లేదు కొత్తగా నిజంగానే ఏమన్నా ఇస్తారా? సిపిఎం వాళ్ళు ఆల్రెడీ డిమాండ్ చేశారు, ఏంటి అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన సాయం చేయడం లేదు, విభజన చట్టం ప్రకారం రాజధాని నిర్మాణానికి అయ్యే ఖర్చుని కేంద్ర ప్రభుత్వం భరించాలి, ఇట్లాంటివన్నీ కూడా. అటువంటి అవకాశాలు ఏమీ లేవని తెలుసు అందరికీ. అదేమన్నా జరిగి ఉంటే 2014-19 ఫస్ట్ టర్మ్లోనే జరిగి ఉండాలి. ఇప్పుడు ఇక అది సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడు దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్కి రాజధాని కట్టుకోవడానికి అదనంగా కేంద్రం డబ్బు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ప్రాక్టికల్గా ప్రాగ్మాటిక్గా ఆలోచిస్తే చేసే సాయం ఏదో ఆల్రెడీ అనౌన్స్ చేశారు, అంతవరకు చేస్తున్నారు కూడా నిజం చెప్పాలంటే. కాబట్టి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ ప్రధానమంత్రి రెండోసారి వచ్చి కూడా ఏమీ ప్రకటించలేదు అనే విమర్శలను అయితే మళ్ళీ మోదీ గారు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక మూడో అంశం, ఆల్రెడీ ఇంకా ల్యాండ్ కోసం ప్రయత్నిస్తున్నాం, ల్యాండ్ పూలింగ్లు ఇంకా తీసుకుంటాం, ఇట్లాంటి మాటలన్నీ వింటున్నాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలి, గన్నవరం ఎయిర్పోర్ట్ సరిపోదు. అదే ఒక పెద్ద కాంట్రవర్షియల్ విషయం. ఎందుకంటే ఆ విషయం తెలిసినప్పుడు ముందు నుంచే ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి ఫోకస్ పెట్టకుండా ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ అని చెప్పి అనవసరంగా బోల్డన్ని డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టారు? చాలామంది రైతుల దగ్గర ఒక 500 ఎకరాలు ఎంతో తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు? అదొకటి. రెండవది, ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టడానికి 5,000 ఎకరాలు కావాలి అంటారు. ఇది మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది? రైతుల దగ్గర నుంచి తీసుకోవాలి. మళ్ళీ ఇది ఒక పెద్ద వివాదాస్పద సమస్యగా మారేటువంటి ప్రమాదం ఉంది. నారాయణ గారు ఏమంటున్నారు? అంతర్జాతీయ విమానాశ్రయం కోసం 5,000 ఎకరాలు కావాలి. 5,000 ఎకరాలు మేము ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి రెడీగా ఉన్నాం. అయితే రైతులందరూ కూడా లేదు లేదు ల్యాండ్ పూలింగ్కి మేము సుముఖంగా ఉన్నాం, మీరు ల్యాండ్ పూలింగ్లో తీసుకోండి, దానివల్ల మాకు కూడా లాభం అని చెప్పి అడుగుతున్నారు. కానీ ల్యాండ్ పూలింగ్లో ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ తీసుకోవాలి అంటే ఏ 25,000 ఎకరాలు 30,000 ఎకరాలు తీసుకుంటే కానీ ఈ 5,000 ఎకరాలు మిగలదు, అందువల్ల అంత తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తున్నాడు నారాయణ గారు. అంటే మళ్ళీ ఒక 25,000 ఎకరాలు 30,000 ఎకరాలు కావాలి. ఎందుకంటే ల్యాండ్ కొంత వెనక్కి ఇవ్వాలి రైతులకి, మరి కొంత ఏమో ఎల్పిఎస్ వర్క్స్ ఉంటాయి, రోడ్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అన్నీ పోను చివరికి 5,000 ఎకరాలు మిగలాలి అంటే ఏ 25,000 ఎకరాలు 30,000 ఎకరాలు తీసుకోవాలి ల్యాండ్ పూలింగ్ కింద అయితే అనేది నారాయణ గారు చెప్పే మాట. దానివల్ల మళ్ళీ అమరావతికి మొదటికే మోసం రాదు అనే గ్యారంటీ ఏమీ లేదు. మళ్ళీ ఇంత ల్యాండ్ తీసుకోవడానికి పూనుకుంటున్నారు అంటే ఇదేదో పెద్ద ల్యాండ్ గ్రాబ్ కోసం చేస్తున్నారు, ఇదేదో రియల్ ఎస్టేట్ మాఫియా అనేటువంటి విమర్శలు వస్తాయి. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మానేసి మళ్ళీ ఇదిగో మోదీ గారిని పిలిచి రెండోసారి పనులు ప్రారంభం అనుకుంటూ ఎక్కువ హడావుడి చేస్తే నష్టమే తప్ప లాభం తక్కువ అని అనిపిస్తోంది. సో కొత్తగా మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అనే విషయంలో చంద్రబాబు నాయుడు గారి government has to tread very cautiously. ఇక చివరిగా ఏమిటంటే అమరావతికి సంబంధించి ఉన్న ఒక విమర్శ ఏమిటి, మీరు డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ పోస్తున్నారు, అక్కడ కొద్దిమందికి ప్రయోజనం కలిగే విధంగా రాజధాని నిర్మాణం జరుగుతోంది, దీనివల్ల మిగతా ప్రాంతాల ప్రజలు నష్టపోతారు అనేది ఒక విమర్శ. ఆ విమర్శ చాలామంది చేస్తున్నారు. అందులో సదుద్దేశంతో చేసేవాళ్ళు కొంతమంది అయితే దురుద్దేశంతో చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ నేపథ్యంలో మీరు మళ్ళీ ఇంత హడావుడి చేస్తే, కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తే ఏంటి, మొత్తం రాష్ట్రం అంటే అమరావతి మాత్రమేనా, ఎప్పుడు అమరావతి భజనేనా, ఎప్పుడు అమరావతిలో కార్యక్రమాల గురించేనా అని మిగతా ప్రాంతాల ప్రజలు అనుకునే ప్రమాదం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఏంటి, అమరావతి అంటే పీపుల్స్ క్యాపిటల్ అని చెప్పి పిలుస్తుంటారు. దాన్ని నిజంగా పీపుల్స్ క్యాపిటల్ చేయాలి అంటే అందులో మిగతా ప్రాంతాల ప్రజలు కూడా ఉండాలి. ఇప్పటిదాకా అయితే ఆ రకమైన వాతావరణం లేదు. నిజం చెప్పాలంటే అమరావతిలో భూములు స్థానిక రైతులు కాబట్టి ఆ కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళవే ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఉత్తరాంధ్ర నుంచి, రాయలసీమ నుంచి అమరావతిలో చాలామంది ఉండాలి. లేకపోతే అది నిజంగా పీపుల్స్ క్యాపిటల్ కాదు. ఆ రిప్రజెంటేటివ్ క్యారెక్టర్ లేకపోతే రాజధానికి అది కొంతమంది కోసం కట్టిన రాజధాని మాత్రమే అని అనుకునేటువంటి ప్రమాదం ఉంది. ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా ఇంతవరకు అయితే కనిపించలేదు. బహుశా ఉద్యోగుల్లో కొంతమంది రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి ఉంటారు కాబట్టి వాళ్ళ వరకు ఉంటారు, అమరావతిలో బాగానే ఉంది. కానీ అమరావతిలో ఉండేటువంటి జనాభా ఏదైతే ఉంటుందో ఆ జనాభాలో ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా తగిన రిప్రజెంటేషన్ లేకపోతే అమరావతి ఎన్నటికీ కూడా పీపుల్స్ క్యాపిటల్ కాలేదు. ఆ విషయం మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా ఈ విధంగా మళ్ళీ రెండోసారి శంకుస్థాపన కార్యక్రమాలు, పనుల ప్రారంభ కార్యక్రమాలు చేయడం వల్ల ఏ రకమైన మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈ సందర్భంగా నారా లోకేష్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు అమరావతికి సంబంధించి. నిజం చెప్పాలి అంటే ఫ్రాంక్లీ ఈ వీడియోలో కొత్త విషయాలు ఏమీ లేవు. అంటే ఇప్పుడు కొత్తగా అమరావతి గురించి చెప్పడానికి ఏమీ లేదు అనే విషయం దాంతోనే స్పష్టం అవుతోంది. అందువల్ల ఇప్పుడే పనులు చేపట్టారు. పనులు చేపట్టినప్పుడు సైలెంట్గా ఆ పనుల్ని టేకప్ చేయకుండా మళ్ళీ రెండోసారి ప్రధాని చేతుల మీదుగా పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం అని చెప్పి ఇంత హడావుడి చేయాల్సిన అవసరం ఉందా?